గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ఇటీవల వద్దిపర్రు గ్రామంలో చింతలగరువు నందు జరిగిన అగ్ని ప్రమాదంలో నిరాశ్రయులైన ములగలేటి వెంకటేశ్వరరావు, ములగలేటి సురేష్, ములగలేటి రమేష్ కుటుంబాలకు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా నిత్యావసర వస్తువులు, సామాగ్రి, దుస్తులు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా సభ్యులు అందజేశారు.
శుక్రవారం నైట్ ఒంటి గంట, అర్ధరాత్రి ఒంటి గంట టైంకి మేము అందరం మూడు ఫ్యామిలీలు ఇంట్లో పడుకున్నామండి. ఇల్లు కాలిపోయిందండి. హఠాత్తుగా జరిగిందండి ఇది. అయితే ఇల్లు అంతా కాలిపోయిందండి. బయట అందరూ కేకేసి మమ్మల్ని బయటికి లాగారండి. కట్టుబట్టలతో బయట అడ్డామండి. రామానాయుడు గారి ద్వారా సామాను పట్టుకొచ్చారండి. బిందెలు, దుప్పట్లు, ఇటువంటి వస్తువులన్నీ, విలువైన వస్తువులన్నీ పట్టుకొచ్చి ఇచ్చి ఇచ్చారండి ఈరోజు.
అది మాది చింతలగూడెం గ్రామం అండి. మొన్న శుక్రవారం నైట్ మాది ఇల్లు కాలిపోయిందండి. గ్యాస్ బండ కూడా తలంపాలు కాడ ఉంది. దేవుడు ఎంతగానో కాసి కాపాడాడండి. పిల్లలతో సుద్ద గ్యాస్ బండ పేలిపోయి ఇల్లు అంతా సర్వనాశనం అయిపోయింది. నిమ్మల నారాయణ గారు ఈరోజు బియ్యము బియ్యం పెట్టి వండుకోవడానికి సామాను, నూనె, పప్పు అన్నీ పట్టుకొచ్చారండి.
వంతు వద్దిపర్రు పంచాయతీలో చింతలగరువు గ్రామంలో మన శుక్రవారం రాత్రి అకస్మాత్తుగా విద్యుత్ఘాతం జరిగిందండి. అది ఎలా జరిగిందనేది వాళ్ళకు కూడా తెలియదు. పాపం ముగ్గురు మూడు కుటుంబాలు ఆ ఇంట్లో చిన్న చిన్న తాటాకింట్లో కాపురం ఉంటున్నారు. దేవుడి దయ వల్ల ప్రమాదం అంటూ జరిగింది కానీ ప్రాణ నష్టం అయితే జరగలేదు. అదే ఇదే విషయాన్ని మేము మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి దృష్టికి మా నాయకులు సర్పంచ్ గారు మేము అందరం కూడా తీసుకెళ్తే మాకు ఈవేళ నిత్యావసర సరుకులు బియ్యము, పప్పు, అలాగే బియ్యము డబ్బాలు, అన్ని నిత్యావసర సరుకులు మన రామానాయుడు గారు ట్రస్ట్ ద్వారా, ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈవేళ ధర్మారావు ఫౌండేషన్ సభ్యులతో పంపించడం జరిగింది. ఈవేళ ఆ స- ఆ సరుకులన్నీ కూడా ఆ ధర్మారావు ఫౌండేషన్ సభ్యుల ద్వారా మేము ఆ కుటుంబ ఆ నష్టపోయిన లబ్ధిదారులకి మేము అందజేయడం జరిగిందండి.
కోడూరు మండలం వద్దిపర్రు గ్రామంలో మునగలేటి వెంకటేశ్వరరావు గారు వారి మూడు ఫ్యామిలీలు ఉంటుంటే ఆ ఇంట్లో అర్ధరాత్రి ఒంటి గంట సమయానికి మరి ఇల్లు కాలిపోవటం జరిగింది. మంత్రివర్యులకి తెలియపరచడం జరిగింది. రామనాయుడు గారు వెంటనే సహాయము ధర్మారావు ఫౌండేషన్ ద్వారాగా మరి బియ్యము, మరి పప్పులు, కందిపప్పు, మంచినూనె ప్యాకెట్టు, తర్వాత రైస్ పెట్టుకోవటానికి డబ్బాలు, బిందెలు పంపించారు. మరి.